So hello guys, welcome back to my YouTube channel. మనమైతే దేవునికి ఇప్పుడు చేనులో అయితే దేవుని మొక్కుతున్నాం. చూస్తున్నారా కోడి, నాటు కోడిని అయితే పుంజుని అయితే కోస్తున్నాం. చూపిస్తాం మీకు ఇవాళ ఎట్లా దేవర చేస్తున్నాం.
మనమైతే ఆల్రెడీ సంచులలో మొత్తం సామాన్లు పెట్టుకున్నాం. నీళ్ళ బాటిల్, కత్తులు గిత్తులు అన్నీ. కత్తే కత్తి కూడా పెట్టేసుకున్నా.
మనం మన చేనులో దేవర ఎట్లా చేస్తాం, మన చేను ఎట్లా చూపిస్తాం మీకు. ముగ్గు అంటే ఇది ఇది పోయిన ఆదివారం చేసే లెక్క దేవార.
మన అగ్గే చేయలే కదా ఇక్కడ. కొన్ని కట్లీర్స్ కత్తా ఇక్కడ అగ్గి చేస్తా అగ్గి. ఫైనల్గా అయితే చూసేసిరుగా మీరైతే చేనులు అయితే దేవారు ఎట్లా చేస్తారో. మన వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ అయితే. వీలైతే కామెంట్స్ కూడా చేయండి మన ఛానల్ని. మన ఛానల్ ఏమొచ్చేసి ఏఆర్లో వ్లాగ్స్, అలాగే ఫిషింగ్ వీడియోస్ కూడా ఉంటాయి. ఆ వీడియోస్ చూడండి మొత్తం ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియో కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అలాగే గంట కూడా కొట్టండి ఫ్రెండ్స్.